శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు ఈ వీడియోలో మాఘపూర్ణిమ విశేషం గురించి తెలుసుకుందాం. మనకున్నటువంటి 12 మాసాలు 12 పూర్ణిమల్లో అత్యంత విశేష ఫలప్రదమైనటువంటి 4 పూర్ణిమలు ఉన్నాయి. అవేమిటంటే మాఘపూర్ణిమ, వైశాఖ పూర్ణిమ, ఆషాఢ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ. ఈ 4 కూడా చాలా విశేషమైనటువంటి, చాలా ఫలప్రదమైనటువంటి. ఈ నాలుగిట్లో కూడా అత్యంత విశేషమైనటువంటిది మాఘపూర్ణిమ. ఎందుకంటే ఈ మాఘమాసంలో చాలా విశేషాలు ఉన్నాయి. మాఘశుద్ధ పంచమి శ్రీ పంచమి అంటారు. ఆ రోజు సరస్వతి అమ్మవారు భూమిలో అవతరించినటువంటి రోజు. అట్లాగే మాఘశుద్ధ సప్తమి రథ సప్తమి, ఆ రోజు సూర్యనారాయణమూర్తి ప్రపంచానికి వెలుగునివ్వటం కోసం జన్మించినటువంటి రోజు, సూర్యనారాయణమూర్తి యొక్క జయంతి రోజు. అట్లాగే భీష్మాష్టమి, మాఘశుద్ధ అష్టమి భీష్మాష్టమి. భీష్ములు వారు తన యొక్క శరీరాన్ని త్యజించి శ్రీకృష్ణ పరమాత్మలో లీనమైనటువంటి రోజు భీష్మాష్టమి. తదనంతరం వచ్చినటువంటి ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటున్నాం, మాఘశుద్ధ ఏకాదశి. అట్లాగే మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రి, శివుడు లింగ రూపంలో ఈ భూమిలో అవతరించినటువంటి రోజు. అందుకే మాఘమాసానికి అంత విశిష్టమైనటువంటి రోజు. అయితే ఈ మాఘమాసం మొదలైనప్పటి నుంచి ఎవరి శక్తి అనుసారంగా వాళ్ళు నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేయాల్సి ఉంటుంది. ఎప్పుడు చేయాలి? బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయాలి అని చెప్పి శాస్త్రం. ఎందుకంటే అప్పుడు నదీ జలాలు, సముద్ర జలాలు అన్నీ కూడా తమ యొక్క శక్తులన్నింటినీ అందులో ఉంచుకుని మానవుల యొక్క ఘోరమైనటువంటి పాపాలని తొలగించడం కోసం సంసిద్ధంగా ఉంటాయట. మాఘ అంటే పాపము లేదని అర్థం. అందుకే ఈ మాఘమాసానికి అంత విశిష్టం. ఈ మాఘమాసంలో బ్రహ్మహత్యా పాతాలు, సురాపాన హత్యా దోషం, మాతృహత్యా పాపం, గురునిందా పాపం, ఇవన్నీ కూడా సముద్ర స్నానం కనుక బ్రహ్మ ముహూర్తంలో చేయటం వల్ల లభిస్తాయి.
అందుకే ఈ మాఘమాసానికి ఇంకా ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ మాఘమాసానికి అసలు అధిపతి మాధవుడు. మాధవుడు లక్ష్మీ సహేమితంగా కాబట్టి ఈ మాఘమాసానికి లక్ష్మీనారాయణకి అత్యంత ప్రీతికరమైనటువంటి విషయం కూడా. అట్లాగే మనిషికి అవసరమైనటువంటి 6 సంపదల్లో ఒకటైనటువంటిది విద్యా సంపద ఇవ్వగలిగినటువంటి సరస్వతి అమ్మవారి జయంతి. సర్వమానవాళికి కూడా వెలుగుని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను, తేజస్సును, కీర్తి ప్రతిష్టలను ఇవ్వగలిగినటువంటి వాడు సూర్యనారాయణమూర్తి యొక్క జయంతి. ఇవన్నీ కూడా చాలా విశేషం. త్రిమతాచార్యులో ఒకరైన మధ్వాచార్యుల వారు మాఘశుద్ధ నవమి నాడు వైకుంఠ ప్రాప్తి చెందారు. అందుకే మనం ఈ మాఘమాసాన్ని అత్యంత విశేషంగా చేసుకోవాలి అనేటటువంటిది. అట్లాగే మాఘ అమావాస్య పితృదేవతలకు అత్యంత ప్రీతికరమైనటువంటిది. మాఘ అమావాస్య రోజున కనుక పైతృకర్మలు, పితృతర్పణాలు ఇవన్నీ కూడా వదిలినట్టయితే కనుక అత్యంత విశేషమైనటువంటి ఫలితాన్ని పొందగలుగుతారు అని చెప్పి శాస్త్రవచనం. అట్లాగే ఈ మాఘపూర్ణిమ రోజు కనుక సముద్ర స్నానం కనుక చేసినట్టయితే మాఘమాసం నెల రోజులు కూడా సముద్ర స్నానం చేసినటువంటి ఫలితం లభిస్తుంది. అదే కాదు, ఈ మాఘమాసంలో 12 పూర్ణిమలు ఎంత విశేషమో, 12 పూర్ణిమల్లో మనం సముద్ర స్నానం చేయలేకపోయినా మాఘ స్నానం కనుక చేసినట్టయితే 12 పూర్ణిమల్లో కనుక సముద్ర స్నానం చేసినంత ఫలితం వస్తుంది. అట్లాగే ఈ సముద్రం, నది అందుబాటులో లేని వాళ్ళు రాగి చెంబుతో నీళ్లు తీసుకుని గంగే యమునే చేవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని చెప్పుకుని ఈ శ్లోకం చెప్పుకుని కనుక స్నానం చేసినట్టయితే ఆ సముద్ర స్నానం చేసినటువంటి ఫలితమే లభిస్తుంది. అదే కాదు, మనం ఈ విధంగా స్నానం చేయటం వల్ల, బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయటం వల్ల చంద్రుడి యొక్క కిరణాలు సముద్రం మీద పడి వాటి యొక్క తేజస్సు తిరిగి మనకి ఇవ్వటం వల్ల మనఃకారకమైనటువంటి చంద్రుడు మన మనసుని శుద్ధి చేసి సక్రమమైనటువంటి మార్గంలో నడిపిస్తాడు. మానవ జీవితానికి ముఖ్యం మన మనసే. మన మనసు మంచి చెప్తే మంచి చేస్తాం, చెడు చెప్తే చెడు చేస్తాం. కాబట్టి మంచి మనసుతో జీవనం సాగించాలి అంటే చంద్రుడి యొక్క అనుగ్రహం ఉండాలి ఎవరికైనా జన్మకుండలో. కాబట్టి ఆ విధంగా మాఘస్నానం చేయాలి మాఘపూర్ణిమ రోజున. అట్లాగే ఆ తర్వాత అనేక రకాలైనటువంటి నిత్యకర్మలు చేసుకుని అనేక రకాలైనటువంటి దానాలు కూడా చేయవలసి ఉంటుంది. ఉదాహరణకి వస్త్రాలు, కంబలి, చెప్పులు, ఆజ్యం, నెయ్యి, తిలలు, సువర్ణం, రజితం ఇవన్నీ కూడా దానం చేసుకోవచ్చు. చేసుకుంటే వాటి యొక్క విశేషం అత్యంత ఫలప్రదం. అట్లాగే ఈ మాఘపూర్ణిమ రోజున తిలహోమం కనుక చేసినట్టయితే అపమృత్యు దోషం పోయి మనిషికి ఆయుర్దాయము, యశస్సు, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఇది నువ్వులు శనీశ్వరికి సాక్షాత్తు ప్రతిరూపమని, వాటిని తాగితే మనకు కష్టాలు వస్తాయని అని ఒక అపోహ ఉంది సాధారణంగా ప్రజల్లో. శని యొక్క ధాన్యం కాబట్టి మనం కనుక ఇవి ముట్టుకుంటే కనుక ఏదో శనీశ్వరుడు మన ఆవాహించేస్తాడని, అక్కడి నుంచి కష్టాలు మొదలవుతాయని అంటారు. అసలు ఇది వాస్తవం ఏంటంటే శ్రీ మహావిష్ణువు యొక్క శ్వేత బిందువులు, శ్రీ మహావిష్ణువు యొక్క శ్వేత బిందువులే తిలలు. అంటే సాక్షాత్తు విష్ణు స్వరూపాలు తిలలు. కానీ మనం తిలల్ని స్పృశిస్తే ఏదో వచ్చేస్తుంది, శనీశ్వరులు వారు వస్తారు అని కాదు. అట్లా ఆ రోజు కనుక మనం ఈ యొక్క తిలహోమం కనుక చేసినట్టయితే శ్రీ మహావిష్ణువు అత్యంత ప్రసన్నుడవుతాడు అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ప్రతి అమావాస్యకి పౌర్ణానికి కూడా సముద్రానికి ఆటుపోట్లు ఉంటాయి. అయితే అమావాస్య రోజున పైతృకర్మలు చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. కానీ దైవ కార్యాలు చేయడానికి ఈ పూర్ణిమ, మాఘపూర్ణిమ విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా మీరు మాఘమాసంలో చేసేటటువంటి దానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ యొక్క జీవన మార్గానికి సుఖమయమైనటువంటి జీవనాన్ని ఏర్పాటు చేయడానికి ఉపయోగపడుతుంది. అది కాకుండా మనం చేసేటటువంటి ప్రతి పని కూడా ఆధ్యాత్మిక చింతనతో నమ్మకం కలిగి ఉండి చేయాలి. ఏదో శాస్త్రం చెప్పింది కాబట్టి మనం చేస్తున్నాం, చేసుకుంటూ పోతున్నాం అని అనుకుంటే ఉపయోగం లేదు. సముద్ర స్నానం చేసినంతే, దానాలు ఇచ్చినంతే, తర్పణాలు వదిలినంతే, ఏమి చేసినా ముందు మనకి ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండాలి. చేసే కార్యం పట్ల నిబద్ధత ఉండాలి. భగవంతుడు ఆటోమేటిక్గా ఆయనే వస్తాడు.
సాధారణంగా మనకి భాగవతంలో ఒక కథ చెప్తుంటారు. గజేంద్ర మోక్షంలో ఆయన విష్ణుమూర్తి ఇంకా గజేంద్రుడు అలిసిపోయిన పరిస్థితిలో విష్ణుమూర్తి మొరబెట్టుకున్నట్టు. విష్ణుమూర్తి ఆయన మొర ఆలకించి శంకు చక్రం గద ఆయుధం ఏమీ లేకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. అంటే ఏమిటి, ఆయనకు విశ్వాసం, ఇవన్నీ నా వెనకాల వచ్చేస్తాయని. కాబట్టి మనం చేసేటటువంటి ప్రతి పనిలో కూడా నిబద్ధత, భక్తి శ్రద్ధలు కలిగి ఉంటే దాని యొక్క ఫలితం సంపూర్ణంగా అనుభవించగలుగుతాం. కాబట్టి ఈ నెల 24వ తేదీన మాఘపూర్ణిమ ప్రజలందరూ కూడా మనకు దగ్గరలో ఉన్నటువంటి నదిలో కానీ సముద్రంలో కానీ పూర్ణిమ రోజు స్నానం చేసి తరించండి. ఒకవేళ అది అందుబాటులో లేకపోతే ఇందాక చెప్పినటువంటి శ్లోకాన్ని ఆధారం చేసుకుని మన ఇంట్లో అయినా సరే స్నానం చేయండి. ఎంత విశేషం అంటే త్రివేణి సంగమంలో కనుక స్నానం చేస్తే కోటి రెట్లు ఫలితం వస్తుంది. కానీ మాఘపూర్ణిమ రోజున సముద్ర స్నానం కనుక చేస్తే అసలు దానికి సంఖ్య లేదు, అనంతమైనటువంటి ఫలితాన్ని వస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం 24వ తేదీన, ఫిబ్రవరి 24వ తేదీన మాఘపూర్ణిమ వచ్చింది. కాబట్టి ప్రజలందరూ కూడా మన దగ్గరలో ఉన్న నదిలో సముద్రంలో స్నానం చేసి తరిస్తారని ఆశిస్తున్నాను. ముందుగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి సబ్స్క్రైబ్ చేయండి. హరి ఓం తత్సత్.